యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో, నా ఇష్టం నెరవేర్చుకున్నటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చితిని అన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి వచ్చాను. ఎక్కడి నుంచి వచ్చాను? పరలోకములో నుంచి భూలోకానికి వచ్చాను. అందుకే యేసు ప్రభు వారి యొక్క స్థానము పరలోకము, మన స్థానము భూలోకం. ఈ భూలోకంలో ఉన్నటువంటి మనము పరలోకం అనే దేవుని స్థానంలోకి తీసుకుపోవాలంటే ఆయన ఇక్కడికి రావాల్సిందే. ఉదాహరణకు నువ్వు అక్కడ కూర్చున్నావు, నేను ఇక్కడ ఉన్నాను. నిన్ను ఈ స్థానంలో నిలబెట్టాలంటే నేనేం చేయాలి? అక్కడికి వచ్చి నిన్ను పట్టుకొని ఇక్కడికి రావాలి. అసలు నేను ఇక్కడికి రా అక్కడికి రాకుండా నువ్వు ఇక్కడికి రా ఇక్కడికి రా అంటే వస్తావా? రాలేవు. ఎందుకంటే నీకేం ఆలోచన ఉంటుందంటే, నేను పాస్టర్ని కాదు కదా, అక్కడ నిలబడే స్థాయి నాకు లేదు కదా, ఎంతసేపు నీదే కదా. కాబట్టి మానవుల జీవితాల్లో కూడా పరలోకానికి మేము వెళ్ళము, పరలోకం మేము ఉండలేము, పరలోకం అనేది దేవుడు ఉండే స్థలము, మేమంతా పాపులము, పాపము చేస్తున్న మేము ఎక్కడికి పోతాం పరలోకానికనే నిరుత్సాహములో ఉండిపోయి అనేక మంది ఏమైపోతున్నారంటే తమ పాపములోనే వారు నశించిపోతున్నారు. అందుకోసమే ప్రియులారా, తండ్రి ఇష్టం అనగా దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. యేసు ప్రభు వారి యొక్క దేవుని ఇష్టానికి లోబడి యేసు ప్రభు వారి లోకానికి రావడానికి గల కారణం ఏంటంటే మన జీవితాల్లో కూడా నిత్య జీవం ఇవ్వడానికే. అంటే తండ్రి యొక్క ఇష్టం ఏంటి అంటే నిత్య జీవం ఇచ్చుటే. కింద రాయబడిన మాట అదే కదా. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిది వచనంలో యేసు ప్రభు వారు తండ్రి ఇష్టం నెరవేర్చడానికి వచ్చాడు కదా. తండ్రి ఇష్టం ఏంటి అని అంటే ఇక్కడ రాయబడింది ముప్పై తొమ్మిది వచనం చదవండి. అంత్యదినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది అన్నాడు. పైన ఏమంటాడంటే, ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది అన్నాడు. కుమారుని చూసి ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము అన్నాడు. హల్లెలూయా. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చినానని చెప్పిన ప్రభువు తండ్రి చిత్తమేదో జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటది? అంత్యదినమున నేను వాని లేపుటయే. ఆ తర్వాత అంటున్నాడు నిత్య జీవం పొందుటయే తండ్రి చిత్తం. ఎవరి ద్వారా? నా ద్వారా, కుమారుడిగా వచ్చినటువంటి నా ద్వారా నిత్య జీవం అనగా పరలోకం పొందుటయే దేవుని యొక్క లేక తండ్రి యొక్క చిత్తమై ఉన్నది అన్నాడు. ఒకవేళ తండ్రి చిత్తం నెరవేర్చబడాలంటే మనము పరలోక రాజ్యం వెళ్ళాలి. మనం పరలోక రాజ్యం వెళ్ళాలంటే మనలో పాపం ఉంది. పాపం చేసిన వ్యక్తి పరలోక రాజ్యం వెళ్ళగలడా అంటే అస్సలు వెళ్ళలేడు.
కాబట్టి ఈ పాపము చేసిన వ్యక్తి కొరకై పాపము లేని పరిశుద్ధుడిగా ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే మన పరలోక రాజ్యం చేరతామనే ఉద్దేశాన్ని బయలుపరచటానికి, నెరవేర్చటానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి రెండోది ఏంటి? తండ్రి ఇష్టాన్ని నెరవేర్చటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇది రెండవది. విషయాన్ని చూసినట్లయితే యోహాను సువార్త పన్నెండు అధ్యాయము నలభై ఏడవ వచనం, ఎవడైనా నా మాటలు వినియు వాటిని గైకొనకుండిన ఎడలా నేను అతనికి తీర్పు తీర్చను. నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు గాని లోకమును రక్షించుటకే వచ్చితిని అన్నాడు. హల్లెలూయా. లోకమును రక్షించటానికి వచ్చాడు. పాపిని రక్షించడం వేరు, లోకమును రక్షించడం వేరు. పాపి అంటేనేమో వ్యక్తిగత జీవితము, లోకం అంటేనేమో పాపములో జీవిస్తున్న ప్రజలంతా కూడా. అందుకే యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, లోకమును ప్రేమించాడు. కారణం ఏంటంటే లోకాన్ని రక్షించాలి. లోకాన్ని రక్షించాలంటే తన కుమారుని పంపించాలి. అందుకే యేసు ప్రభు వారు చెప్తున్న మాట, నేను లోకమును రక్షించుటకే వచ్చితిని కానీ తీర్పు తీర్చడానికి నేను రాలేదు. చాలాసార్లు మనము తీర్పు తీరుస్తుంటాం. ఏమని తీర్పు తీరుస్తుంటాం? గుర్తుపెట్టుకుందాం, బయట వాళ్ళకి మనం తీర్పు తీర్చుట కాదు, సంఘం లోపల ఉన్న వారికి తీర్పు తీర్చొచ్చు అంట. అంటే నువ్వు దేవుణ్ణి నమ్మినావు, ఇట్లున్నావు ఇట్లున్నావు ఎందుకున్నావు అని చెప్పేసి వాళ్ళకి తీర్పు తీర్చి సరిచేయచ్చేమో, కానీ బయట వాళ్ళకి, లోకస్తులకు మనం తీర్పు తీర్చడానికి మనకు అర్హత లేనే లేదు. అందుకే యేసయ్య స్వయాన చెప్తున్నాడు, నేను తీర్పు తీర్చుటకు రాలేదు కానీ లోకమును రక్షించుట కోసము వచ్చి తిని అన్నాడు. కాబట్టి లోకంలో ఏముందంట? లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. లోకమును ప్రేమించేవాడు నా తండ్రి రాజ్యం చేరడన్నాడు. లోకము దాని ఆశలు గతించిపోతాయన్నాడు. లోకమును ప్రేమించేవాడు నాకు శత్రువు అన్నాడు కదా. కాబట్టి గతించిపోయే ఈ లోకములో ఉన్న ప్రజలని రక్షించటానికి యేసు ప్రభు వారు వచ్చారు. లోకంలో చాలామందికి తెలియక వాళ్ళు ఏమనుకుంటారంటే యేసు ప్రభు అంటే ఎస్సీల దేవుడు అని అనుకుంటున్నారు. కానీ లోకమంతటికి, అందుకే సమరయ పట్టణం ఉన్నవారు ఏమన్నారు? ఈయన నిజముగా లోక రక్షకుడు అన్నారు కదా. లోక రక్షకుడు అనగా లోకాన్ని రక్షించడానికి వచ్చినాడు ప్రభు. లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. ఏ విధంగా ఆయన లోకాన్ని రక్షించడానికి వచ్చాడంటే తన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఒక మాట చెప్పాలంటే తన ప్రాణమును పెట్టి విమోచించడానికి వచ్చాడు. ఆయన పాపము లేనివాడు. చూడండి, మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో పేతురు భక్తుడు యేసయ్య గురించి చెప్పిన స్పష్టమైన మాట అక్కడ మనం గమనించవచ్చు. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని వాక్యం సెలవిస్తుంది. అంటే యేసు ప్రభు వారు పసికందుగా ఎందుకు జన్మించాడంటే, ఆ పాలు పోస్తే కూడా జారిపోయేది పసి దేహము పెరిగి పెద్దవాడయ్యాడు. లోకమంతటి కోసం తన ప్రాణం పెట్టడానికి ఆయన లోకానికి వచ్చాడు, లోకమును రక్షించడానికి వచ్చాడు. ఎలాగంటే తన శిలువ మరణము ద్వారా లోకాన్ని రక్షించడానికి వచ్చాడు. ఈ లోకంలో ఎంతటి ఘోర పాపైనా ఎవరైనా సరే గాక ప్రియులారా, ఖచ్చితంగా పరలోకం వెళ్ళాలంటే కేవలం యేసు ప్రభు వారి దగ్గరికి వస్తే చాలు. యేసు ప్రభు వారిని నమ్ముకుంటే చాలు. ఎందుకంటే లోకంలో ఉన్న ప్రజలంతా కూడా ఎవరి సృష్టి? దేవుని యొక్క సృష్టి. ఆయన ప్రజలే. నమ్ముకున్న ఆయన ప్రజలే, నమ్మకపోయినా ఆయన ప్రజలే. అయితే నమ్ముకున్న మనకేంటంటే, ఉదాహరణకి ఎక్కడైనా ఒక ఒక మీటింగ్కి వెళ్ళామనుకోండి, అక్కడ అందరు ప్రజలే ఉంటారా? అక్కడ ఏలియన్స్ ఏమైనా ఉంటారా మీటింగ్లలో? ఏలియన్స్ ఒకవైపు కదా, మనుషులంతా ఒకవైపు ఏమైనా ఉంటారా మీటింగ్లలో? ఏముండరు. కానీ కొన్ని ఏమంటారంటే కేటగిరీస్ ఉంటాయి అక్కడ. విఐపి చైర్స్ అంటారు. Very important person, very important persons ఎవరుంటారు చెప్పండి? ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక అధికారులైన వారందరిని ఏమంటారు? విఐపీస్ అంటారు కదా. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ఏలియన్సా? ఏమైనా విఐపీస్ అయితే వాళ్ళు మనలాగానే ఉంటారు. వాళ్ళు కాకపోతే స్థాయిలు వేరుగా ఉండొచ్చు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కానీ వారికి ఆర్థిక పరిస్థితులు రకరకాలుగా ఉండొచ్చు. అంటే లోకంలో అందరూ కూడా దేవుని ప్రజలే, అందరూ దేవుని ప్రజలే. అందుకే లోకమంతటికి ఒక మాట ఉంది కదా, లూకా సువార్త రెండో అధ్యాయం పదే వచనం చదువుకుందాం. అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అన్నాడు. హల్లెలూయా. అంటే గొర్రెల కాపరులతో మాట్లాడుతున్న దేవదూత చెప్తున్న మాట ఏంటి తెలుసా? ప్రజలకందరికీ కలగబో మహా సంతోష, ప్రజలకందరికీ అనగా లోకమంతటికి కూడా ఆయన రక్షకుడు ఆయన. అందుకనే అమెరికాలో ఈరోజు బాప్తిసం ఎవరైనా తీసుకున్నారనుకోండి, ఆ దేవుడే అక్కడ ఉండేది. ఇండియాలో ఎవరైనా ఈరోజు బాప్తిసం తీసుకున్నారనుకోండి, ఇక్కడ కూడా ఆ దేవుడే సంతోషిస్తారు. ఆఫ్రికా దేశంలో ఎవరైనా మారుమనసు పొందారు ఈరోజు క్రిస్మస్ సందర్భంగా, ఆ ప్రభువే సంతోషిస్తాడు. అంటే ఆయన సర్వలోకానికి దేవుడై ఉన్నాడు కాబట్టి లోకాన్ని రక్షించటానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఇప్పుడు నాలుగో విషయం, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనం. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడగగా, యేసు నీవు అన్నట్టు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అని ప్రభువైన యేసు ఈ మాట చెప్తా ఉన్నాడు. ఈ మాట కొంచెం కష్టంగా ఉండొచ్చు.
ఈ మాట కొంచెం కష్టంగా ఉండొచ్చు. పిలాతు అనేటువంటి గవర్నరు యేసు ప్రభు వారిని సిలువ వేయడానికి ముందుగా ఆయన్ని విచారణ చేసినప్పుడు యూదులు ఆయన మీద ఒక నేరం వేశారు. ఏమని? ఈడు యూదులకు రాజంట, మాకు రాజంట, పరలోకం నుంచి వచ్చిన క్రీస్తు నేనే అని చెప్పేసి అంటున్నాడు. అడుగు అయినా చూద్దామంటే పిలాతు అంటున్నాడు, నువ్వు యూదులకు రాజువా అని ప్రశ్నించాడు. అప్పుడు ప్రభు అన్నాడు, నువ్వన్నట్టే అన్నాడు. అంటూ అంటూ ఒక మాట చెప్పాడు, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని. సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టాను. సత్యం అనగా దేవుని వాక్యమే సత్యం. యోహాను సువార్త పదిహేడు అధ్యాయం పదిహేడు వచనం చదవండి ఒకసారి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో మరొక మాట ఉంటుంది అక్కడ. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యమైనటువంటి దేవుడు శరీరాన్ని దాల్చుకొని లోకానికి వచ్చాడు. ఆ వాక్యమైన దేవుడైన ప్రభువైన యేసయ్య చెప్తున్న మాట సత్యాన్ని గురించి అనగా వాక్యమును గురించే సాక్ష్యం, అంటే తన గురించి తానే సాక్ష్యం ఇస్తున్నాడు. చూసారా, తన గురించి తానే సాక్ష్యం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. అందుకే వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని మనం చదవాలి, వాక్యాన్ని రాసుకోవాలి, వాక్యాన్ని కంటత చేయాలి. భక్తుడు అంటాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అన్నాడు కదా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి లోకానికి రావడానికి ఏదో క్రిస్మస్ పండగ చేసుకుంటామని కాదు, ఏదో మనకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతామని కాదు, ఏదో కొంతసేపు సంతోషిస్తామని ఉద్దేశం కాదు. ఆయన ఉద్దేశమల్లా ఒక వ్యక్తి జీవితంలో మారు మనసు పొందాలనేది ఆయన ఉద్దేశ్యం. తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి అనగా నిత్యజీవం, ప్రతి ఒక్కరు నిత్యజీవంలో ఉండాలనే. లోకములో ఉన్న అన్ని రకాల మనుషులను రక్షించటానికి యేసయ్య ఒక్కడే సరిపోయినాడు. హల్లెలూయా. లోకాన్ని రక్షించటానికి ఆయన ఒక్కడే. ఎవరైనా ఈ మాట చెప్పగలిగే ధైర్యం ఉందా? ఓ స్త్రీ, నీ భర్త నువ్వు రక్షించుకునేది లేదో ఆలోచన చేసుకుని నువ్వే అంటాడు. ఓ పురుషుడా, నీ భార్య నువ్వు రక్షించుకుంటావో లేదో చూసుకో అంటాడు దేవుని వాక్యం. నీ ప్రక్కనే ఉండి నీతో ఉండేటువంటి నీ భార్య నీ భర్తని రక్షించుకోలేని శక్తి లేని మనము. కానీ ప్రభు ఏం చెప్తున్నాడు? లోకాన్ని రక్షించడానికి వచ్చినాడు. నాలుగో మాట ఏంటి?
సత్యమును గూర్చి అనగా వాక్యమును నిర్ధారణ చేయడానికి, వాక్యమును నెరవేర్చటానికి, వాక్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి క్రిస్మస్ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సిన ఈ నాలుగు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. మొదటి మాటలో ఉన్నట్టుగా మారు మనసు కలగజేయడానికి వచ్చాడు కనుక మన జీవితంలో మారు మనసు మనం కలిగి ఉండాలి. రెండవది, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి ఆయన వచ్చాడు కనుక మనం కూడా ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చాలి. ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చాలంటే మనము ప్రభు యొక్క పనిలో ముందు కొనసాగాలి. మన తోటి వారికి సువార్తను ప్రకటించాలి. మన ఇంటికి వచ్చిన వారికి సువార్తను ప్రకటించాలి. మన ప్రక్కన వారు కూడా దేవుణ్ణి నమ్ముకొని పరలోక రాజ్యం చేరాలనేటువంటి ఆతృత, ఆశ మనం కూడా కలిగి ఉండాలి. నాలుగవదిగా సత్యమును గురించిన సాక్ష్యం కాబట్టి వాక్యమే సత్యము కనుక వాక్యమును బట్టి మన జీవితాలు కొనసాగింపజేస్తూ వాక్యానుసారంగా మనం ఈ లోకంలో జీవిస్తూ ప్రభు కొరకు మనం ఉండగలిగితే తప్పకుండా ప్రభు ఈ లోకానికి వచ్చిన మంచి ఉద్దేశము మన జీవితాల్లో కొనసాగుతుంది. అలాంటి కృప, అలాంటి క్రిస్మస్ సంతోష ఆనందంలో మన జీవితంలో కూడా ఆధ్యాత్మిక జీవితంలో అలా కొనసాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రిస్మస్ సందర్భముగా మనందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్.